ఏపీలో ప్రభుత్వం మారింది, పద్ధతులు మారుతున్నాయి. బ్రిటీష్‌నాటి రూల్స్ బద్దలు కొడుతూ తరతరాలుగా సాగుతోన్న బూజు పట్టిన రాచరికానికి ఫుల్ స్టాప్ పెడుతూ సరికొత్త నిర్ణయం తీసుకుంది ఏపీ ప్రభుత్వం. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు సింపుల్గానే ఉండాలంటోంది ఏపీ ప్రభుత్వం. ఇక మరో సంచలన నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో రెడ్ కార్పెట్లు కనపడవు, పోడియంలు కానరావు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో తరతరాలుగా సాగుతోన్న రాచరికపు రూల్స్ను బ్రేక్ చేస్తూ ఫ్రెండ్లీ గవర్నెన్స్కు శ్రీకారం చుట్టింది ఏపీ ప్రభుత్వం. కోర్టుల్లో న్యాయమూర్తి తరహాలో కూర్చునే సబ్ రిజిస్ట్రార్ సిట్టింగ్ పద్ధతిని మార్చనుంది. అన్ని ప్రభుత్వ ఆఫీసుల్లోలాగే సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో కూడా సింపుల్గానే ఉండేలా చర్యలు తీసుకుంది. ఇంతకాలం పాటించిన విధానం ప్రజలను అవమానించేలా ఉందంటూ అన్ని ఆఫీసుల్లో రెడ్ కార్పెట్లు, పోడియంలను తొలగించాలని నిర్ణయం తీసుకుంది. ప్రజలకు సేవ చేయాలే తప్ప వారి పనుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని అధికారులకు స్పష్టం చేసింది. అంతేకాదు, పనులు ఆలస్యమైతే ప్రజలకు మంచినీళ్లు, టీ, కాఫీ లాంటివి అందించాలంటూ ఏపీ ప్రభుత్వం కొత్త పద్ధతిని తీసుకొస్తోంది. ప్రభుత్వ ఆదేశాలతో విజయవాడ గుణదలలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో పోడియంను తొలగించారు రెవెన్యూ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ సిసోడియా. మరో 2 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని రిజిస్ట్రార్ కార్యాలయాల రూపురేఖలు మారిపోనున్నాయని తెలిపారు. పాత పద్ధతులు ప్రజలను ఇబ్బంది పెట్టేలా ఉన్నాయని వివరించారు. ప్రజలకు మర్యాదపూర్వకంగా పనులు చేసి పెట్టాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వ అధికారిపైన ఉందని సిసోడియా చెప్పారు. మొత్తంగా ప్రభుత్వ నిర్ణయంతో ప్రజల్లో హర్షం వ్యక్తమవుతోంది.